ఆశీస్సులు అందుకొని అర్చక స్వాముల ఆశీ
దదాతు పరిపాదమస్మానరిష్టేభిరస్వినాదో.
గోవిందా.
యాదగిరిగుట్టలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. స్వర్ణ దివ్య విమాన గోపురాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. యాభై పాయింట్ ఐదు అడుగుల ఎత్తుతో పంచతల స్వర్ణ శోభిత రాజగోపురాన్ని ఏర్పాటు చేశారు. బంగారు తాపడంతో తయారు చేసిన శ్రీ నృసింహ అవతారాలు, కేశవ నారాయణమూర్తులు, గరుడమూర్తులు తదితర దేవతామూర్తుల విగ్రహాలకు మహాకుంభాభిషేక సంప్రోక్షణ పూజలు చేశారు. రామానుజ జయ స్వామీజీతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలయ స్వర్ణ దివ్య విమాన గోపురాన్ని ఆవిష్కరించి స్వామివారికి అంకితమిచ్చారు.
కృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగ
సుదర్శనం భాస్కరకోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. జబలో సుదర్శ.
ఉంటుందో ఆ మంచిని పంచి పెంచేందుకు పంచ నారసింహ క్షేత్రంగా వెలసింది మన యాదాద్రీశుని ఈ పవిత్ర క్షేత్రం. వ్యాసాది భక్త రసిక భవదీయ సేవాం వాంఛం త్యనన్య హృదయా కరుణా సముద్ర త్వద్దాస్య త్వద్దాస్య భోగ రసికాశ్చఠ జిన్ముఖార్యాః రామానుజాది మహనీయ గురు ప్రధానా సేవార్థమత్ర భవదీయ గృహాంగణస్థ యాదాద్రినాథ నృహరే తవ సుమనస్స తవ సుప్రభాత అంటూ ప్రతి ఉదయం ప్రతి హృదయం నమస్సులు అందిస్తుంది. సింహాచలేచ శుభమంగళ శైలరాజే వేదాచలాది గిరిమూర్త సుస్థితోసి శ్రీ యాదవాద్రి శిఖరే త్వం అహోబిలేపి. అహోబిలంలో, సింహాచలంలో, వేదాచలంలో ఉన్న ఆ నృసింహస్వామి వారిని తలుచుకుంటూ మరి మన యాదగిరి గుట్టలో ఉన్న మన యాదగిరీశుణ్ణి నమస్కరించుకుందాం. త్వన్నామమంత్ర పఠనేన లుఠంతి పాప. ఓ లక్ష్మీ నారసింహ, నీ పేరు తలుచుకుంటే చాలు పాపాలు పటాపంచలవుతాయి. త్వన్నామమంత్ర పఠనేన లుఠంతి దైత్యాః త్వన్నామమంత్ర పఠనేన లుఠంతి రోగాః. రోగాలు దూరమవుతాయి, పాపాలు దూరం.